మనకు ప్లేన్ వచ్చేసి లెవెన్ రూపీస్ బాగా పడుతుంది డజన్.
ఇవి మీకు టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు అన్నమాట.
పెద్ద బండలే ఉంటాయి, పదహారు డజన్వి. మీకు స్టార్టింగ్ రేట్ వచ్చి థర్టీన్ రూపీస్ పడుతుంది. గట్టి గాజుల్లోనే కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంది అని.
అచ్చా, ఓకే.
దీనిలో మీకు త్రీ కలర్స్ మిక్సింగ్ ఉంటాయి. ఇవి మీకు సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉండవు.
ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి, మనకి glass bangles లోనే స్టోన్స్ వెరైటీస్ అన్నమాట. వాటర్ డ్రాప్స్ లాగా వచ్చి స్టోన్స్ కూడా వస్తుందండి. రెయిన్బో స్టోన్ బ్యాంగిల్స్ ఇవి కూడా మీకు చిన్న బండల్సే వస్తుందండి. టూ టూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ ఎయిట్ సైజెస్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇవి కొత్తగా వచ్చిన డిజైన్స్ ఎక్కడ కూడా లేవు. ఇవన్నీ కూడా డజన్ బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుంది అనమాట. ఇందులో మీకు రేంజ్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది సిక్స్ డజన్ బాక్స్ ప్యాకింగ్ లా వస్తుంది కదా. ఇట్లా మీకు గోల్డెన్ స్టోన్ లో స్పెషల్ గా మీకు వైట్ లో గోల్డ్ లో కావాలంటే కూడా ఉంటది.
ఈ టైప్ మనకు వాటర్ షేడ్లో కావాలంటే వాటర్ షేడ్ కూడా ఉంటుంది. క్వాలిటీ ఏ వన్ ఉంటుంది.
ఇందులో చూడొచ్చు మీకు rainbow, white stone, golden stone mixed shade లా ఉంటది. ఇందులో మీకు ఒకటే బాక్స్ లో చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం టూ టూ సైజ్ వరకు కూడా వచ్చేస్తుందండి. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బేగం బజార్లోనే the biggest wholesale and అలాగే బ్యాంగిల్స్ లో ఇక్కడ మీకు అన్ని రకాలు దొరుకుతాయండి. అది కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసినాను. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి పుష్ప బ్యాంగిల్ స్టోర్ అనమాట. ప్రీవియస్ గా కూడా ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఇక్కడ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎందుకంటే కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ మీకు మట్టి గాజుల్లో చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి అన్ని రకాలు ఉంటది, బెస్ట్ క్వాలిటీ ఉంటదండి. ఫస్ట్ క్వాలిటీకి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు ఇక్కడైతే. ఇన్ కేస్ మీరు ఎవరైనా డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా క్లియర్ గా చెప్పేసినాను. మనకి బేగం బజార్ లో అయితే లొకేట్ అయి ఉంటుందండి. తోప్ఖానా మసీద్ మనకి గోషా మహల్ రోడ్ నుంచి వస్తుంటే సెవెంత్ లెఫ్ట్ లో మనకి డెడ్ ఎండ్ లో ఉంటది అనమాట. చాలా ఓల్డెస్ట్ షాప్ కూడా అండి. ఇక్కడ మీకు మినిమం ఆన్లైన్ డెలివరీ కావాలంటే ఫైవ్ థౌసండ్ రూపీస్ డెలివరీ చేస్తే, బిల్లింగ్ కనుక చేస్తే డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే డైరెక్ట్ గా వస్తే చాలా బెస్ట్ కలెక్షన్స్ దొరికేస్తాయి, అన్ని రకాలు ఉంటుంది. సో ఈ రోజు ఎలాంటి వెరైటీస్ మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్ని కూడా భయాన్ అయితే అడిగి తెలుసుకుందాం. హాయ్ భయ్యా.
హాయ్ గైస్, హాయ్ అక్క.
ఓకే, హాయ్ అన్న.
నేను మన షాప్లో one dozen box packing, two dozen box packing, బండల్స్లా, గోట్స్లా, అన్ని గ్లాస్లా వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. ఇంకా ఇప్పుడు trending water drops, rain drops నడుస్తున్నాయి.
ఓకే
దాంట్లో కూడా మన దగ్గర కొత్త న్యూ ట్రెండ్స్ వెరైటీస్ ఉన్నాయి. గోట్లు, బ్యాంగిల్స్లు అవి మీ మీకు దాంట్లో వెరైటీస్ అన్ని దొరుకుతాయి మన దగ్గర. ఇవాళ ప్లేన్ గాజులు అక్కడ నుంచి ప్లేన్
ఓకే, ఫస్ట్ అయితే ప్లెయిన్ గాజుల నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. ఇందులో మీకు కొంచెం ఏంటంటే వాటర్ బ్యాంగిల్స్ లాగా వచ్చినాయి ఉంటాయి. ప్లెయిన్ లో మీకు త్రీ షేడ్స్ ఉంటుంది. ఫస్ట్ క్వాలిటీ మాత్రమే ఉంటుందండి. ఇక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉండదు. ఎందుకంటే చెప్పాను కదా అంతా కూడా ప్రీమియం క్వాలిటీనే మెయింటైన్ చేస్తారని. ఇది పెద్ద బండల్ కదా భయ్యా, sixteen dozens bundle వస్తుంది.
పదహారు డజన్ బండల్ ఉంటుంది అక్క, sixteen dozen bundle ఉంటుంది.
ఓకే, రేట్ కూడా ఒకటే రేట్ కదా,
రేట్ మన దగ్గర హోల్సేల్ ఉంటుంది, మన రీటైల్ రేట్స్ ఉండవు. హోల్సేల్ ఫస్ట్ క్వాలిటీ ఒక రేటే ఉంటుంది. మనకు ప్లేన్ వచ్చేసి లెవెన్ రూపీస్ బాగా పడుతుంది డజన్.
డజన్ లెవెన్ రూపీస్ పడుతుంది. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. సిక్స్టీన్ డజన్స్ ఉంటుంది. ఇందులో చిన్న బండల్స్ కావాలంటే కూడా ఉంటాయా?
ప్లేన్లో అక్కడ చిన్న బండల్ లేవు, మనం అన్న పద పదహారు dozen bundles all
పెద్ద బండల్సే ఉంటుంది. okay, in case ఎవరికైనా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ప్లేన్లో కావాలంటే ప్లేన్, వాటర్ షేడ్స్లో కావాలంటే వాటర్ షేడ్లో బాక్స్
వాటర్ షేడ్స్ లో ఇవి అయితే వాటర్ షేడ్స్, ఇవి అయితే మీకు ప్లెయిన్ లో అండి మొత్తం కూడా. ఇందులో మీకు three colour matching, four colour matching అడుగుతుంటారు చాలా మంది, అలా కూడా ఉంటది. ఇది కూడా ఒకటే రేటు పడుతుంది, పదహారు డజన్లు అయితే వస్తుంది.
ఒకటే
ఇవి మీకు టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే సైజెస్ ఎలా ఉంటది?
సైజెస్ అక్క మన దగ్గర two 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 four two six two eight four sizes available ఉంటాయి.
ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉంటుంది. Okay bye. So next వచ్చేసరికి పూల గాజులు అండి. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు డిజైన్స్ అండి కంప్లీట్ గా. చాలా ఇక్కడ మీకు వన్ బ్యాంగిల్ పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఎంత మంచిగా ఉంటది క్వాలిటీ ఇదంతా కూడా. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే మీకు ఈ విధంగా ఉంటదండి. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి. ఇది ఒక డిజైన్ అన్నమాట, కొంచెం డ్రాప్స్ లాగా ఉంటది డిజైన్. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. కొంచెం కవర్స్ అయితే తీయట్లేదు ఎందుకంటే మీకు ఆల్రెడీ కలర్స్ కనిపిస్తున్నాయి కదా. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇందులో మీకు ఈ డిజైన్ అన్నమాట. ఇట్లా మీకు ప్రతి డిజైన్ లో కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి. పెద్ద బండల్ అయితే చూపిస్తున్నాము భయ్య. ఇందులో స్టార్టింగ్ రేట్ అసలు ఎలా ఉంటది, బండల్కి ఎన్ని డజన్స్ వస్తాయి?
అక్క మన దగ్గర పెద్ద బండలే ఉంటాయి, పదహారు డజన్వి. మీకు స్టార్టింగ్ రేట్ వచ్చి థర్టీన్ రూపీస్ పడుతుంది ఉంటాయి.
థర్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
థర్టీన్ రూపీస్ స్టార్టింగ్ పెద్ద బండలు అక్క మన దగ్గర అన్ని టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ కూడా అవైలబుల్ ఉంది అక్క మన దగ్గర.
ఇవన్నీ పెద్ద పెద్ద బండల్సే. ఇందులో టూ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కదా, ఇవి ఓకే
దానిలో కూడా మనకు ఎక్కువ వెరైటీస్ కనిపిస్తాయి, కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి.
కనిపిస్తాయి. అవును. ఇందులో ఇంకా మీకు నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే ఇవన్నీ కూడా మీకు చూడండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ అన్నమాట. ఈ డిజైన్లో ఇవన్నీ కలర్స్ అండి. నేను జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి విజిట్ చేసినా లేదంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకున్నా అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ కూడా క్లియర్ గా తెలుస్తుంది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఈ డిజైన్ లో కూడా మీకు ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి కలర్స్, ఇట్లా కలర్స్ ఉంటది. పెద్ద బండల్లో పదహారు డజన్లు అయితే వస్తుంది. మీకు ఇవి బండల్స్ వద్దు, టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ తీసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. చూడండి ఇవన్నీ కూడా ఇంకా జస్ట్ శాంపిల్స్ గానే చూపించాను. ఇప్పుడు ఏంటంటే మనకి చాలా మంది సంక్రాంతికి త్రీ కలర్ మ్యాచింగ్ కూడా అడుగుతుంటారు సేలింగ్ కి అట్లా అని, అవి కూడా ఉంటాయండి. త్రీ కలర్ మ్యాచింగ్స్ లో కూడా ఉంటాయి. అవి కూడా ఒక్కసారి చూపిస్తాను మీకు ఎలా వస్తుంది డిజైన్. ఇవి కూడా సేమ్ మీకు క్వాంటిటీ అయితే పదహారు డజన్లే వస్తుంది.
పదహారు డజన్
జస్ట్ కలర్ మ్యాచింగ్ designs అండి ఇవన్నీ కూడా ఒక్కసారి చూడొచ్చు.
మనకు సింగిల్ కలర్ అవైలబుల్ ఉంటాయి అక్క. దీనిలో మీకు త్రీ కలర్స్ మిక్సింగ్ అంటే మిక్సింగ్ బండల్స్ ఉంటాయి.
త్రీ కలర్స్ కూడా ఓకే భయ్యా.
ఇంకా సెట్స్లో కావాలంటే సెట్స్ బాక్స్ ప్యాకింగ్ కూడా అవైలబుల్ ఉంది అక్క.
అచ్చా ఓకే. చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా మీకు జస్ట్ డిజైన్స్ అండి. అంటే ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, అట్లా అన్ని మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటది. లేదు సింగిల్ కలర్ మ్యాచింగ్ లో కావాలంటే ఇదిగోండి ఎల్లో, గ్రీన్, రెడ్ ఇట్లా అవును తీసుకుంటారు.
సింగిల్ కలర్ ఎక్కువ సేల్ తీసుకుంటారు క్వాంటిటీ అంటే అప్పుడు సింగిల్ కలర్ మీకు తీసుకుంటారు, ఎక్కువ ఉంటుంది.
తీసుకొని కావాలంటే మీరు మిక్స్ చేసి కూడా ఇవ్వచ్చు ఇట్లా.
ఇవ్వచ్చు అని అక్క. ఇట్లా
ఓకే అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి గట్టి గాజులు అండి. గట్టి గాజుల్లో కూడా మీకు పాలిష్ ఐటమ్ అన్నమాట. చాలా బాగుంటది. ఈ ఎన్నాళ్ళు వాడినా కూడా మీకు బ్రేక్ అయితే తప్పితే పాలిష్ పోవడం అట్లా ఏం ఉండదు, చాలా గట్టిగా ఉంటది. ఇవి మీకు చిన్న బండల్స్ వస్తాయండి. ఎన్ని డజన్స్ వస్తాయన్న?
ఇవి అక్క మన దగ్గర టెన్ డజన్స్ బండల్స్ ఉంటుంది అక్క.
టెన్ డజన్ బండల్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ ఇంకా ఇవే కాదు, ఇంకా కూడా ఉంటాయి. జస్ట్ వీడియో కోసం శాంపిల్ గా చూపిస్తున్నాను. ఇది ఒక ఐటమ్ అండి, పాలిష్ ఐటమ్స్ లో గట్టి గాజులు. ఇది ఇంకొక ఐటమ్ అన్నమాట. ఇందులో ఏంటంటే కొంచెం దగ్గర దగ్గరికి పాలిష్ అనేది ఉంటది, ఇది కొంచెం పెద్దగా ఉంటది. ఇక్కడ చూడొచ్చు, మీకు డిఫరెన్స్ అనేది క్లియర్ గా తెలుస్తుంది. చిన్న బండల్లో పది డజన్స్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అండి, ఆప్షన్స్ అయితే ఇంకా కూడా ఉన్నాయండి. ఇవి బ్యాంగిల్స్ ఏంటి భయ్యా, కొత్తగా వచ్చినాయా ఇవి?
ఇవి అక్క కొత్త గట్టి గాజుల్లోనే కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంది అని.
అచ్చా, ఓకే
దీనిలో మీకు త్రీ కలర్స్ మిక్సింగ్ ఉంటాయి. ఇవి మీకు సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉండవు.
Okay,
Two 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 four two six two eight four sizes available ఉన్నాయి.
అవునా, ఎంత బాగున్నాయి చూడండి, అసలు చాలా గట్టిగా ఉన్నాయి.
గట్టి ఉంటాయి ఇవి వేసుకో.
అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే మంచిగా పాలిష్ కూడా వచ్చేసిందండి. ఇది మనకి ఎన్ని డజన్స్ ఉంటాయి?
ఇవి అక్క మనకు ట్వెల్వ్ డజన్స్ బండల్స్ వస్తాయి.
ట్వెల్వ్ డజన్స్ బండల్స్ ఉంటుంది. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి నిజంగా.
పెద్ద బండల్.
సంక్రాంతికి
ఇది ఒక వెరైటీ. దీనిలో మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు.
ఇది కూడా గట్టి గాజులే కదా?
ఇవి పాలిష్తోని కొంచెం యూనిక్ డిఫరెంట్ టైప్స్ అని.
అవును, ఓకే, త్రీ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది.
త్రీ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి, సింగిల్ కలర్ అవైలబుల్ ఉండవు.
ఓకే, ఇందులో కూడా పన్నెండు డజన్లు వస్తాయా?
ట్వెల్వ్ డజన్స్ ఉంటాయి అక్క దీనిలో.
సూపర్ ఉన్నాయండి నిజంగా. అసలు చెప్పాను కదా, పుష్ప అండ్ బ్యాంగిల్ స్టోర్ అంటేనే చాలా స్పెషల్ వెరైటీస్ ఉంటాయని. ఇక్కడ మీకు ప్రైజెస్ అనేవి చెప్పట్లేదండి. ఇవి మీకు ఎగ్జాక్ట్ ప్రైజెస్ కావాలంటే జస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీసిన, షాప్కి విజిట్ చేసిన, ఆన్లైన్లో అడిగినా కూడా చెప్తారు. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ నుంచి కొంచెం ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అండి. మనకి glass bangles లోనే స్టోన్స్ వెరైటీస్ అన్నమాట. ఇవి కొంచెం చూసుకుంటే చాలా మంచిగా షైన్ అయితే అవుతుంది. చూడండి ఎంత బ్యూటీ. ఇవన్నీ కూడా వాటర్ బ్యాంగిల్స్ మీద మీకు కొంచెం డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది.
వాటర్ మీద
చిన్న బండల్స్ అయితే వస్తుంది. ఎన్ని డజన్స్ వస్తాయి బండల్స్ లో?
ఇక్కడ దీనిలో ఎట్లా అంటే సెవెన్ ఎయిట్ నైన్ చెప్తారు, మనకు కరెక్ట్ సెవెన్ డజన్ బండల్స్ ఉంటాయి మన దగ్గర అన్ని.
ఓకే, పర్ఫెక్ట్ అండి. అంటే ఏదైతే చెప్తారో అదే ఉంటుంది. సెవెన్ డజన్స్ బండల్స్ అయితే వస్తుంది. ఇందులో మీకు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటుందండి. మీకు జస్ట్ శాంపిల్స్ గా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. ఇందులో మనకి ఫ్యాన్సీగా అంటే ఎంత స్టార్టింగ్ అవుతుంది భయ్య? Just starting
అక్క దీనిలో మన స్టార్టింగ్ థర్టీ రేంజ్ నుంచి ఉంది. Thirty
thirty rupees. Thirty rupees నుంచి ఇట్లా glass bangles లో ఫ్యాన్సీ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్స్ కూడా చూసుకుంటే ఇవి మనకి వాటర్ డ్రాప్స్ లాగా వచ్చి స్టోన్స్ కూడా వస్తుందండి. ఇవి కూడా చిన్న బండల్స్. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇందులో మల్టీ కలర్స్ కానీ లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటది. ప్రతి దాంట్లో మీకు ఫిఫ్టీన్ కలర్స్ ఉంటాయి. జస్ట్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇందులో కూడా మీకు థర్టీ రూపీస్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ చూడొచ్చు మనకి rainbow stone rainbow stone bangles.
rainbow stone లాగా.
ఇవి కూడా మీకు చిన్న బండల్సే వస్తుందండి. సెవెన్ డజన్స్ వస్తుంది అనమాట. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్. ఇందులో కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇందులోనే మల్టీ కలర్స్ కానీ ఇట్లా కూడా గోల్డెన్ స్పెషల్ చాలా డిజైన్స్ ఉంటాయి. జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్ గానే చూపిస్తున్నామండి. ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటుంది. థర్టీ రూపీస్ నుంచి మీకు ఈవెన్ స్టార్ట్ అయ్యి సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ హండ్రెడ్ వన్ వన్ Twenty వరకు కూడా ఉంటాయి.
One third.
సో నెక్స్ట్ వచ్చేసరికి టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ అని ఇందాక చెప్పాను కదా, అవి కూడా ఉంటాయి అని చెప్పేసి వాటిలో డిజైన్స్ అండి. ఇందులో మీకు ప్లెయిన్ ఉంటుంది, వాటర్ బ్యాంగిల్స్ ఉంటుంది, పూల గాజులు కానీ ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్క డిజైన్కి కలర్స్ అన్నమాట. ఇందులో కూడా మీకు టూ టూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ ఎయిట్ సైజెస్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. అండ్ ఇంకా ఇక్కడ చూడొచ్చు చాలా స్పెషల్ బ్యాంగిల్స్ అన్నమాట. కొంచెం వాటర్ బ్యాంగిల్స్ మీద మనకి కొంచెం ఇట్లా ఫాయిల్ లాగా ప్రింట్ అయితే వస్తుంది. అంటే మనకి పాలిష్ అక్కడక్కడ చిన్న డిజైన్స్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా గాజులు అన్నమాట. ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఇదిగోండి ఇలా టూ డజన్, అవును టూ డజన్ ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఈ వాటర్ షేడ్ లాగా
ఇవి కొత్తగా వచ్చిన డిజైన్స్ ఎక్కడ కూడా లేవు. వాటర్ బ్యాంగిల్స్ మీద మనకి ఈ విధంగా చిన్న చిన్న చమ్కీ లాగా ఇట్లా డ్రాప్స్ డిజైన్ అయితే వస్తుంది.
చుక్క ఉంది, చమ్కీ చుక్క.
ఇందులో చిన్నగా వస్తుంది, ఇందులో వచ్చేసరికి కొంచెం పెద్దగా వస్తుందండి ఆ చమ్కీస్ అనేవి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. ఇవి అన్ని కూడా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఇవన్నీ కూడా శాంపిల్స్ వరకు మాత్రమేనండి, ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే stone bangles and fancy bangles, ఇందులో వాటర్ బ్యాంగిల్స్ అన్ని కూడా ప్రీమియం కలెక్షన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా డజన్ బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుంది అనమాట. ఇందులో మీకు రేంజ్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బ్యాంగిల్స్. ఇందులో కూడా మీకు two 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 four two six two eight sizes అనేవి అవైలబుల్గా ఉంటాయి. చాలా బాగుంటాయండి డిజైన్స్ అయితే. అండ్ నెక్స్ట్ లైన్ చూసుకుంటే కంప్లీట్గా మీకు స్టోన్ బ్యాంగిల్స్ అండి. స్టోన్ బ్యాంగిల్స్లో కూడా మీకు గోల్డెన్ స్టోన్ వస్తుంది, వైట్ స్టోన్ వస్తుంది. ఇందులో కూడా మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అంతా ఉంటాయి అన్నమాట. ఇందులో ప్రతి దాంట్లో కూడా మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కొంచెం ఇట్లా పర్ల్స్ ఉంటుంది, స్టోన్ ఉంటుంది, మనకి పర్ల్స్ విత్ స్టోన్ బ్యాంగిల్స్ ఇట్లా అన్ని కూడా different different golden stone, white stone, water bangles మీద స్టోన్ అన్ని వెరైటీస్ కూడా ఉంటుందండి. ఇవి కూడా చూడొచ్చు. ఎక్స్క్లూజివ్గా చెప్పాలంటే వాటర్ బ్యాంగిల్స్ అనమాట. ప్లెయిన్గా ఇట్లా మీకు కలర్స్ సింగిల్ డ్రెస్ మ్యాచింగ్ ఇట్లా శారీ మ్యాచింగ్ అడుగుతుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇవైతే మీకు వాటర్ బ్యాంగిల్స్ అయితే ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి. సింగిల్ లైన్ స్టోన్ అని చెప్పేసి బాగా ట్రెండ్ అయ్యే డిజైన్స్ ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో చూడండి.
ట్వంటీ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అక్క దానిలో.
ట్వంటీ సిక్స్ కలర్స్ ఈ ఒక్కటి.
ఇది టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. మీ మిగతా అన్ని మీకు మనకు వన్ డజన్ బాక్స్ ప్యాకింగ్స్.
Okay, three line stones, three stones ఇట్లా ఉంటుందండి.
ఇవి త్రీ స్టోన్స్వి
ఇందులో కూడా మీకు ఆల్మోస్ట్ డార్క్ అని లైట్ అని colour combination twenty four colours.
twenty four colours available ఉంటాయి మనకు.
ఇక్కడ కూడా చూడండి ఎంత బాగున్నాయి మీకు బ్లాక్ స్పెషల్లీ వైట్, అసలు కలర్ మ్యాచింగ్స్ అయితే సూపర్ దొరుకుతాయి.
ఇప్పుడు
ఇంకెక్కడ కూడా ఇంత పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్స్ ఉంటదు. ఏం లేదండి, రీజన్ అయితే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనే రీజన్ అని చెప్పేసి. సో మీకు చూడండి ఎంత బాగుంటుందో క్వాలిటీ, ఇదంతా కూడా గట్టిగా ఉంటది అనమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు up to one thirty rupees ఆ లాస్ట్ లాస్ట్ వన్ థర్టీ చూడండి ఎన్ని కలర్స్.
అక్క వన్ థర్టీ రేంజ్ ఉంటుంది. ఇప్పుడు ఇవి ఎక్కువ ట్రెండింగ్లో రెయిన్ డ్రాప్స్ నడుస్తున్నాయి ఆ బ్యాంగిల్స్ అక్క.
అవును, ఇందులో మల్టీ కలర్స్ అన్ని రకాలు కూడా.
మల్టీస్ ఇంకా ఆనియన్ కలర్స్ ఇవి ఎక్కువ ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయి అవి.
యా అవును,
సంక్రాంతి త్రీ కలర్స్ కావాలంటే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ట్రాన్స్పరెంట్ గా ఇట్లా కొంచెం.
ట్రాన్స్పరెంట్ అన్ని all light colours dark colours available ఉన్నాయి అక్క.
Okay bye, ఓకే భయ్య. సో సూపర్ ఉన్నాయి కదండి బ్యాంగిల్స్ కలెక్షన్. ఇట్లా వస్తుందండి మీకు టూ టూ డజన్. అంటే ఏంటంటే ఫస్ట్ లో చెప్పాను కదా rain drops twenty six colours, అది ఒక్కటి మాత్రం ఇట్లా టూ డజన్స్ వస్తుంది. మిగిలినవన్నీ కూడా సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కంప్లీట్ గా మొత్తం. సో నెక్స్ట్ చూసుకుంటే బాక్స్ ప్యాకింగ్స్ లో అయితే చూపిస్తున్నా అండి. సిక్స్ డజన్ బాక్స్ ప్యాకింగ్ లా వస్తుంది కదా. ఇట్లా మీకు గోల్డెన్ స్టోన్ లో స్పెషల్ గా మీకు వైట్ లో గోల్డ్ లో కావాలంటే కూడా ఉంటుంది, కలర్ మ్యాచింగ్స్ కూడా ఉంటుంది. ఇందులో ఏంటంటే ఒకటే డిజైన్ వచ్చింది కాబట్టి మిక్స్డ్ సైజెస్ వస్తుంది అనమాట. ఇందులో మీకు డజన్ పరంగా చెప్తున్నానండి. డజన్ పరంగా థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి thirty five, forty, fifty, sixty, last అయితే సెవెంటీ రూపీస్ వరకు కూడా ఉంటుందండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు, స్పెషల్లీ వైట్ అన్నమాట. ఇందులో కూడా మీకు సిక్స్ డజన్స్ అయితే వస్తుంది, మిక్స్డ్ సైజెస్ వస్తుంది అండి. అన్ని దాంట్లో కలర్స్ కూడా ఉంటాయి.
దాని తర్వాత ఇవి వచ్చి అక్క ఇప్పుడు వాటర్ డ్రాప్స్లో నడుస్తున్నాయి, ప్లేన్ మ్యాచింగ్లో సింపుల్గా మంచిగా ఉంటుంది, వితౌట్ ఎనీ చమ్కీ స్టోన్ ఉంటుంది వాటర్ డ్రాప్స్.
అవును, ఓకే,
దీనిలో మీకు ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది. సింగిల్ బాక్స్ సింగిల్ సైజ్ అంటే మిక్సింగ్ సైజ్ ఉంటుంది, సింగిల్ కలర్ ఉంటుంది బాక్స్లో.
అవును, సింగిల్ కలర్ ఉంటుంది.
ఇదేమో మ్యాట్లా ఉంది, మీకు దీనిలో వాటర్లో కావాలంటే వాటర్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
ఈ టైప్ మనకు వాటర్ షేడ్లో కావాలంటే వాటర్ షేడ్ కూడా ఉంటుంది, క్వాలిటీ ఏ వన్ ఉంటుంది.
ఏ వన్.
ఇవేమో mixing size two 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 four two six two eight single box mixing size ఉంటుంది.
ఓకే, ఇట్లా మీకు అట్లానే మీకు ఇక్కడ వచ్చి కొంచెం క్రిస్టల్స్ టైప్లో కావాలి అన్న ఇది కూడా మీకు సిక్స్ డజన్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఏదైనా కూడా మీకు డజన్ రేటు థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ లోపలే ఉంటుందండి. కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇందులో మీకు ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇంకా దాని తర్వాత అక్క మనకు అట్లా సింగిల్ కలర్ ఎవరు ప్రిఫర్ చేయకపోతే six six twelve colours box ఉంటుంది. దీనిలో ఏముంటుంది అంటే six colours single particular one size ఉంటాయి.
ఓకే,
టూ ఫోర్ అంటే టూ ఫోర్ ఉంటాయి, టూ సిక్స్ ఇట్లా ఇవి ఒక ప్యాటర్న్స్ ఉంటాయి.
వన్ సైజ్ ఉంటుంది. ఓకే
ఇంకా ట్రెండింగ్లో ట్వెల్వ్ స్టోన్ సింగిల్ స్టోన్ నడుస్తున్నాయి. ఇవి మనకి ఏబి షేడ్స్లో ఉంటాయి.
ఓకే,
ఇంకా మనకు స్టోన్స్లో కావాలంటే ఈ టైప్ దీనిలో ఎయిటీన్ షేడ్స్ ఉన్నాయి మనకు. దీనిలో కూడా ఒక సింగిల్ కలర్ సింగిల్ సైజ్ ఉంటుంది, మిక్సింగ్ కలర్స్ ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి లంచ్ బాక్సెస్లో.
అవును. ఓకే, ఇక్కడ డిజైన్స్ అయితే చూడొచ్చండి. మీకు ఆ చివరి నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా బాక్స్ వెరైటీస్ లో సిక్స్ డజన్ బ్యాంగిల్స్ లో మీకు డిజైన్స్ అన్నమాట. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు, మీకు వాటర్ బ్యాంగిల్స్ మీద కొంచెం స్టోన్ విత్ క్రిస్టల్ టైప్ ఉంటుంది. ఇవి కూడా మీకు డజన్ సెవెంటీ బిలోనే ఉంటుందండి కంప్లీట్ గా మొత్తం. కానీ సింగిల్ సింగిల్స్ అని ఇవ్వరు, బాక్స్ పరంగా తీసుకోవాలి.
మే
మీకు ఏదైనా పర్టికులర్ డిజైన్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పెడితే కూడా అందులో కలర్స్ పెట్టమన్నా కూడా పెడతారు, లేదంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా తీసుకోవచ్చండి. ఇట్లా మీకు చాలా వెరైటీస్ అయితే ఉంటది. ఇట్లా కొంచెం ఇంకా కొంచెం గట్టిగా క్వాలిటీ స్టోన్ టైప్ ఇంకా కావాలంటే టూ లైన్ స్టోన్స్ లో వస్తుంది, సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్ అండి. ఇందులో చూడొచ్చు మీకు rainbow, white stone, golden stone mixed shade లా ఉంటది. ఇవన్నీ కూడా సింగిల్ డజన్ బాక్స్ ప్యాకింగ్ లో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. టూ ఫోర్ అయినా, టూ సిక్స్ అయినా, టూ ఎయిట్ అయినా కూడా ఇవన్నీ కూడా సింగిల్ డజన్ ఇంకా కొంచెం ఫ్యాన్సీగా బాక్స్ ప్యాకింగ్ లో చేసి ఉంటాయి అన్నమాట. ఇంకా డిజైన్స్ అయితే చాలా రకాలే ఉంటాయండి. జస్ట్ శాంపిల్స్ వరకు అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా మీకు వెరైటీస్ క్వాంటిటీ అనేది చాలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా మనకి మట్టి గోట్లు, దాంట్లో కూడా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసినాయి చూడండి. ఇవి కూడా బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో మీకు ఫోర్ బ్యాంగిల్స్, టూ బ్యాంగిల్స్ వచ్చినాయి కూడా ఉంటాయి. డిజైన్స్ అండి ఇవన్నీ ఒకటే సైజ్కి మీకు ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ లాగా వస్తుంది. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా భయ్య అయితే చూపిస్తుండే. ఇట్లా ట్రాన్స్పరెంట్ గా కావాలి అన్న చూడండి.
డార్క్ లైట్ షేడ్ కలర్. ఇప్పుడు ఏమో అన్ని డ్రెస్సెస్ లైట్ కలర్స్ ఉంటున్నాయి కదా, దాన్ని బట్టి లైట్ కలర్స్లో ఇంకా మనకి ఈ కలర్స్ కూడా షేడ్ కావు అని ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
అవును, ఇందులో రేంజ్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ అట్లా start.
Forty fifty sixty ranges పడతాయి అక్క ఫోర్ బ్యాంగిల్స్ ఆ టైప్ ఉన్న ప్యాటర్న్స్ మీద. ఇంకా తక్కువలో కూడా ఉంటాయి, మనకు ఐటమ్ బట్టి ఉంటుంది అని.
ఓకే,
ఇంకేం
సో నెక్స్ట్ మట్టి గోట్లలోనే ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉంటాయని కూడా చెప్పాను కదా, ఇవన్నమాట. బాగా ఫుల్ ట్రెండింగ్ అయితే సేలింగ్ అయితే అవుతుందండి. కస్టమర్స్ మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ కూడా అడిగి తీసుకెళ్తున్నారు, ఎందుకంటే అంత మంచిగా సేల్ చేస్తున్నారు. ప్రాఫిట్ కూడా మీకు మంచిగా వస్తుంది. ఇందులో మీకు లైట్, డార్క్, మనకి ట్రాన్స్పరెంట్ కలర్స్ అన్నీ ఉంటుంది. కాకపోతే బాక్స్లో ఏంటంటే మనకు ఒక సైజ్కి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ ఉంటుంది. ఇంకా కొంచెం హెవీగా కావాలంటే టూ బ్యాంగిల్స్ కూడా వస్తాయండి. ఇట్లా ఉంటుంది అనమాట టూ బ్యాంగిల్స్లో కూడా. ఇందులో కూడా మల్టీ కలర్స్ ఇట్లా different అన్ని రకాలు ఉంటుంది.
single colours light colours అన్ని అవైలబుల్ ఉంటాయి. మిక్సింగ్ సైజ్ బాక్స్ ఉంటుంది ఇది ఏమో, ఇవి మిగతా ఏమో మనకు సింగిల్ సైజ్ ఉంటాయి.
అవును,
దీనిలో మీకు ఈ మల్టీ ఉన్నాయి.
ఓకే,
ఈ త్రీ వెరైటీస్లో మీకు ఏమో సైజ్ మిక్సింగ్ బాక్సెస్ ఉంటాయి, మిగతా అన్ని సింగిల్ సింగిల్ సైజెస్.
అవును
ఇప్పుడు ఇవి ఎక్కువ సేల్ అవుతున్నాయి. ఇవి రెయిన్ డ్రాప్ టైప్లోనే ఫోర్ ఫోర్ పీస్ బ్యాంగిల్స్.
అవును. ఇందులో మీకు ఫోర్ బ్యాంగిల్స్ ఫార్టీ రూపీస్ నుంచి సిక్స్టీ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయండి.
లైక్
ఇందులో ఇంకా ఇవే కాదు, ఇవి కూడా బాగా ప్లెయిన్ మీద.
plain type కావాలంటే తక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి. టెన్ ట్వెల్వ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. Twenty twenty five rupees pair four piece పడితే అట్లా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే మనకి ఏంటంటే ఇందాక వాటర్ డ్రాప్స్ బ్యాంగిల్స్లో డజన్ డజన్ పరంగా చూపించారు కదా, చాలా మంది సెట్స్ అడుగుతారు. అంటే ఏంటంటే ఒకటే డిజైన్లో మనకి సైజెస్ వస్తుంది అనమాట. టూ టూ డజన్స్ ఇట్లా సెట్ లాగా అడుగుతుంటారు. ఈ ఫెస్టివల్స్కి కూడా బాగా సేల్ అవుతుంది. ఇందులో మీకు ఒకటే బాక్స్లో చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం టూ టూ సైజ్ వరకు కూడా వచ్చేస్తుందండి. ఆల్మోస్ట్ మీకు అన్ని కలర్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది, మంచిగా సేల్ కూడా చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మీకు అంతా కూడా ఇట్లా బాక్సెస్ పరంగా అనేది వస్తుందండి. అంటే అన్ని కూడా ఒకటే డిజైన్ లో మీకు సైజెస్ వస్తాయి అనమాట. ఇందులో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉంటది. ఇందులో బాక్స్ రేట్ పరంగా ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది భయ్యా?
దీనిలో అక్క వన్ ట్వంటీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Box.
One twenty one ten item బట్టి మెటీరియల్ మీద ఉంటుంది.
ఓకే, అవును. ఇదైతే పెద్దవాళ్ళది. మీకు ఏంటంటే టూ డజన్స్ బాక్స్ లాగా వస్తుంది. Two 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 four two six, కొన్ని వాటిలో two four two six two eight ఇట్లా మీకు సైజెస్ వస్తుందండి. ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట. బాక్స్ రేట్ అయితే మీకు వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. జస్ట్ నేను డిజైన్స్ అనేవి శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ దొరుకుతాయండి. ఇది చూడండి, ఇది ఒక డిజైన్. ఇందులో మీకు కంప్లీట్గా టెన్ డజన్స్ వచ్చింది. ఇది కూడా టెన్ డజన్స్ వచ్చింది. ఇది కూడా చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మీకు డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ డిజైన్కి ఒకటి మాత్రమే శాంపిల్స్గా పెట్టారు. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటుంది. మల్టీ కలర్స్ కావాలి, ఫుల్ వైట్ స్టోన్స్లో కావాలి, thread bangles వచ్చినట్టు ఇట్లా అన్ని కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. జస్ట్ శాంపిల్స్కి అండ్ వెల్వెట్ మీద కావాలి అన్నా కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇక్కడ ఇంకా గోట్లు అండి, మెటల్ గోట్స్ ఉంటుంది అనమాట. And crystals, metal fancy bangles కూడా ఉంటుంది. ఇవి ఎట్లా పడుతుంది భయ్యా మనకి?
అక్క దీనిలో మనకు thirty twenty five rupees range నుంచి స్టార్ట్ ఉన్నాయి.
Four bangles.
Four bangles thirty forty fifty ranges ఉంటాయి అంతే.
Okay, అవును. ఇందులో టూ లైన్ స్టోన్స్ వచ్చినాయి ఉంటాయి, త్రీ లైన్ స్టోన్స్ అట్లా.
త్రీ లైన్స్ ఉంటాయి, సింగిల్ లైన్ ఉంటాయి అక్క. దాంట్లో మనకు వెరైటీస్ ఉంటాయి, సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
అవును.
దాంట్లో మీకు ఏమేమి ఉన్నాయో వెరైటీస్ అన్ని మీకు ఇప్పుడు చూపిస్తా ఇప్పుడు.
ఓకే, ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఇట్లా మీకు హ్యాంగింగ్స్లో కావాలన్నా హ్యాంగింగ్స్లో కూడా ఉంటుంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఒకటే కలర్ వచ్చింది అనుకుంటే కనుక మీకు మిక్స్డ్ సైజెస్ వస్తుంది. లేదు ఇట్లా కలర్స్ కలిపి వచ్చినాయి అనుకుంటే కనుక సింగిల్ సైజ్ ఉంటుంది.
సింగిల్ సైజ్ ఇస్తుంది.
నెక్స్ట్ ఇంకో సెక్షన్ లోకి వచ్చేసాం. ఈ సెక్షన్ లో ఎక్స్క్లూజివ్ గా మనకి మట్టి గోట్లు అనేవి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఒకసారి చూద్దాం అవి కూడా. ఇందులో ఏంటంటే మీకు ఇట్లా బండల్ మొత్తం వచ్చేసరికి సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. Eighty, ninety, hundred, one ten design బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట. ఇందులో మీకు రెయిన్బో వస్తుంది, మల్టీ కలర్ వస్తుంది, గోల్డెన్ వస్తుంది. చూడండి ఇట్లా మీకు గోల్డెన్ కూడా వస్తుంది, అన్ని రకాలు కూడా ఉంటుంది. ఇందులో మీకు ఫోర్ డజన్స్ బండల్ కావాలన్నా, టూ డజన్స్ బండల్ కావాలన్నా సైజెస్ ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఇట్లా టూ లైన్ స్టోన్స్ అండి. ఇందులో అయితే మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాం కదా, స్టార్టింగ్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ సిక్స్టీ వరకు కూడా ఉంటుంది. ఇందులో మీకు అన్ని రకాలు ఉంటుంది. ఇట్లా కలర్ మ్యాచింగ్స్ లో కావాలన్నా కలర్ మ్యాచింగ్స్ లో కూడా ఉంటుంది. చాలా బెస్ట్ డిజైన్స్ ఉంటుంది. ఇది కూడా చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్స్ లో ఉంటుంది. ఇందులో మీకు పెద్దవాళ్ళకి పిల్లలకి అన్ని రకాల సైజెస్ కూడా దొరికేస్తాయి ఇది అనమాట. ఇందులో కూడా అండి ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మీకు జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, two line stones, three line stones. ఇందులోనే మీకు కొంచెం హెవీగా కావాలన్నా సిక్స్ బ్యాంగిల్స్ వస్తుంది కదా, అలా కావాలన్నా హ్యాంగింగ్ బ్యాంగిల్స్ కావాలన్నా ఇలా కూడా ఉంటది. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడైతే ఇవి కూడా మీకు బండల్స్ లోనే బ్యాక్ సైడ్ కూడా మెటల్ లానే వస్తుంది, కానీ మనకి glass bangles ఫీల్ అయితే ఉంటదండి. మార్కెట్ మీద పోల్చుకుంటే మీకు బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైజే దొరుకుతుంది. ప్రైజెస్ అనేవి ఏంటంటే రివీల్ చేయడానికి ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నుంచి రీటైలర్స్ చాలా మందికి సప్లై చేస్తారు కాబట్టి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు, అందు గురించి ప్రైజెస్ అనేవి మెన్షన్ చేయట్లేదు, అది ఒక్కటే రీజన్. ఇక్కడ ఇంకా చూడొచ్చు మీకు ఎంత బాగుందో చూడండి మెటల్లోనే. చాలా మంది అంటే అడుగుతుంటారు మాకు బ్యాంగిల్స్ వేసుకుంటే ర్యాషెస్ వస్తుంది కొంచెం, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచి క్వాలిటీ కూడా దొరికిపోతాయండి. ఇందులో మీకు ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది సింగిల్ సైజ్ లో. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇందులో టూ బ్యాంగిల్స్ చూసారు కదా, ఇవైతే ఫోర్ బ్యాంగిల్స్ లో వస్తుంది అనమాట మ్యాచింగ్ లో. చిన్న పిల్లలకి కావాలన్నా పెద్దవాళ్ళకి కావాలన్నా అన్ని దొరికిపోతాయండి. ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు బ్యాంగిల్స్ కలెక్షన్ ఇప్పుడు దాకా చూసాం కదా, అసలు ప్యాకింగ్ ఎలా చేస్తారని చాలా మందికి డౌట్ కూడా ఉంటది. సో ప్యాకింగ్ చేసే ప్రాసెస్ కూడా ఇప్పుడు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ నుంచి మనకి ఆల్ స్టేట్స్ కూడా సప్లై చేస్తా అండి. బెంగళూరు, మనకి కోల్కతా, కర్ణాటక, కోయంబత్తూరు, ఇట్లా మనకి ఆంధ్ర, తెలంగాణ, గుంటూరు, ఇట్లా అన్నిటికీ కూడా మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చాలా మంచిగా చేస్తారనమాట. మీకు లోపలైతే ఇక్కడ చూడొచ్చండి, అంటే చాలా మంది మట్టి గాజులు కదా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని ఇట్లా మనకి ప్యాకింగ్ లో ఇట్లా గడ్డి వేసేస్తారండి. కింద మొత్తం గడ్డి వేసేసాక సో ఈ విధంగా బ్యాంగిల్స్ బండల్స్ అనేవి పెట్టేస్తారు మొత్తం కూడా. ఇంకా మనకి సంక్రాంతికి స్పెషల్ గా మనకి red, green and yellow matching లో కావాలి అంటే కూడా చక్కగా ఇలా మనకి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ లో కూడా అవైలబుల్ ఉంటదండి. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటదన్నమాట.
ఇవి చాలా మంచిగా సేలింగ్ కూడా అవుతుంది. సో ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా pushpa bangles దగ్గర నుంచి మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచే పర్చేస్ చేసుకోవచ్చు, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్తో. సో ఈ వీడియోలో అయితే మేము శాంపిల్స్గానే చూపించామండి. జస్ట్ అంటే ఏదో ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చూపించగలిగాం కలెక్షన్ అనేది. ఇంకా మనకి కొంచెం అప్డేటెడ్ డిజైన్స్ కూడా వస్తానే ఉంటాయండి. డైరెక్ట్గా మీరు ఒక్కసారి కనుక ఫస్ట్ టైం ఇక్కడ నుంచి పర్చేస్ చేస్తుంటే ఒకసారి విజిట్ చేస్తే ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్, క్వాలిటీ, రేట్స్ అన్ని కూడా అర్థమైపోతుంటాయి. తర్వాత నుంచి మీరు రాకపోయినా ఆన్లైన్లో అయినా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ అందరూ కూడా తెలుసుకోవాలి కదండి, క్వాలిటీ ఎలా ఉంది, రేట్ ఎలా ఉంది, డిఫరెన్స్ అనేది అందరికీ కూడా తెలుసుకోవాలా.
ఫస్ట్ టైం అక్క మీరు విజిట్ చేస్తే మీకు ఏమో బిలీవ్ ఉంటుంది, క్వాలిటీ అండ్ క్వాంటిటీ మంచిగా ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదు, ట్రస్టెడ్ ఉంటుంది అని దాన్ని బట్టి.
అవును, ట్రస్టెడ్ కూడా వస్తుంది. అంటే నమ్మాలా లేదా అని ట్రస్ట్ కూడా అర్థమైపోతుంది కదా. ఆ తర్వాత నుంచి మీరు ఆన్లైన్ అయితే ఇంకా మీకే అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా బెస్ట్ షాప్ అండి బేగం బజార్లోనే, వన్ అండ్ ఓన్లీ మనకి క్వాలిటీ దొరకాలి అనుకుంటే కనుక Pushpa Bangles is the best option. మీకు ఇంకేమైనా ఫర్దర్గా అంటే డెలివరీస్ గురించి కానీ లేదు క్వాలిటీ ప్రైజెస్ గురించి కానీ డౌట్స్ ఉన్నా కూడా అన్న వాళ్ళ నెంబర్స్ నేను డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్లో కానీ కాల్ కానీ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.